నమస్కారం మిత్రులారా, మన ఛానల్కి స్వాగతం. హిందూ క్యాలెండర్లో చివరిదైన ఎంతో పవిత్రమైన మాసం ఫాల్గుణ మాసం. వసంతకాలానికి స్వాగతం పలికే ఈ నెలలో ప్రకృతి పరంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజుటి వీడియోలో మనం 2026 సంవత్సరంలో ఫాల్గుణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది మరియు ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం ద్వారా మా తాజా ఆధ్యాత్మిక విషయాలు మీ నోటిఫికేషన్ను పొందవచ్చు. ముఖ్యమైన తేదీలు: హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసం ముగిసిన తర్వాత ఫాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. 2026 ఈ తేదీలు గమనించండి. హిందూ పురాణాల ప్రకారం ఫాల్గుణ మాసం చంద్రుడి జన్మ నక్షత్రం ఉత్తర ఫాల్గుణంతో ముడిపడి ఉంటుంది. అందుకే ఈ నెలలో మనసుపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
చంద్ర
ఆరాధన: మానసిక ప్రశాంతత కోసం ఈ నెలలో చంద్రుడిని అర్ఘ్యం వదలడం శుభప్రదం. వసంతం ఆగమనం: శీతాకాలం ముగిసి వసంత ఋతువు రాకతో ప్రకృతి పులకరించే సమయం ఇది.
ప్రకృతి పులకరించే సమయం ఇది.
విశేష తేదీ రోజు: ఫాల్గుణ మాసం ప్రారంభం 2 ఫిబ్రవరి 2026 సోమవారం. ఫాల్గుణ మాసం ముగింపు 3 మార్చ్ 2026 మంగళవారం. మహాశివరాత్రి: శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు జరుపుకునే మహాశివరాత్రి ఈ మాసంలోనే వస్తుంది. ఫిబ్రవరి 15, 2026. ఫూలేరా దూజ్: ఉత్తర భారతదేశంలో ఈ రోజును ఎంతో వేడుకగా జరుపుకుంటారు. ఈ వివాహ శుభకార్యాలు అత్యంత శుభప్రదమైన రోజు. హోలీ: చెడుపై మంచిని సాధించి విజయానికి గుర్తుగా జరుపుకునే రంగుల పండుగ. హోలీ ఫాల్గుణ పూర్ణిమ నాడు వస్తుంది, మార్చి 3, 2026. లక్ష్మీదేవి ఆరాధన: ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని పండితులు చెప్తుంటారు. ఆరోగ్య సూత్రాలు: ఆయుర్వేద కోణం: ఫాల్గుణ మాసంలో వాతావరణం మారుతుంది కాబట్టి ఆరోగ్యం పైన ప్రత్యక్ష వహించాలి. నీటి వినియోగము: చల్లని నీరు కాకుండా గోరువెచ్చని నీటిని వాడటం శ్రేయస్కరం. ఆహార నియమం: ఈ సమయంలో జీర్ణశక్తి కొంచెం మందగిస్తుంది. అందుకే పండ్లు, సులభంగా అరిగే ఆహారం తీసుకోవాలి. సుగంధ ద్రవ్యాలు: గంధము లేదా సహజసిద్ధమైన అత్తరు వాడటం వల్ల మనసు ఉల్లాసంగా ఉంటుంది.
సుగంధ ద్రవ్యాలు.
దాన ధర్మాలు ఫలితాలు: శాస్త్ర ప్రకారం ఈ నెలలో చేసే దానం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. పితృతర్పణం: పితృదేవతలకు ఆత్మశాంతి కోసం ఈ నెలలో తర్పణాలు ఇస్తారు. వస్తుదానం: నువ్వుల నూనె, స్వచ్ఛమైన నెయ్యి మరియు కాలానుగుణంగా దొరికే పండ్లను దానం చేయడం వల్ల దరిద్రం తొలగిపోతుంది.
చూసారా మిత్రులారా, 2026 ఫాల్గుణ మాస విశేషాలు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి మరియు మిత్రులకు షేర్ చేయండి. మన సాంప్రదాయాలు, పండుగల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ను చూస్తూనే ఉండండి. ధన్యవాదములు.